పిల్లలు బాగుండాలి వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం మరి అక్క చెల్లెమ్మలు ఓట్లు ఏమయ్యాయో తెలీదు అరవై ఆరు లక్షల మంది అవ్వదాతలకు వితంతులకు వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసి వారి కష్టాల్లో తోడుగా ఉంటూ వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వారి ఇంటికి పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ గతంలో మా ప్రభుత్వం అధికారం లేక రాకము ఇస్తూ ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వ తాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు దాదాపుగా కోటి ఐదు లక్షల మందికి పొదుపు సంఘాలక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ వారి కష్టాలనే మా కష్టాలుగా భావిస్తూ ఇచ్చిన ఏ మాట తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళకు అండగా ఉంటూ ఆసరాతో తోడుగా ఉన్నాం సున్నా వడ్డీతో సైతం అండగా ఉన్నాం చేయూత సైతం తోడుగా ఉంటూ నిలిచాం మరి ఆ కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెమ్మల ప్రేమాభిమానాలు ఏమయ్యాయో తెలియవు ఇరవై ఆరు లక్షల మంది చేయూతని అందుకుంటున్న అక్క చెల్లెమ్మలు వారి ఆప్యాయత ఏమైందో తెలీదు పిల్లల చదువుల కోసం ఏ తల్లి ఏ తండ్రి ఇబ్బంది పడకూడదు అని మొట్టమొదటిసారిగా పూర్తి ఫీజులు ఇస్తూ తీసుకొస్తున్న తీసుకొచ్చి అందగా నిలిచాం చదువుల్లో ఎప్పుడూ చూడని మార్పులు తీసుకోవచ్చు దాదాపుగా పన్నెండు లక్షలు మందికి సంవత్సరానికి మంచి జరిగిస్తూ ఆ పిల్లలు ఆ తల్లుల అభిమానం ఏమైందో కూడా తెలియదు దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది రైతన్నలకు గతంలో ఎప్పుడూ చూడని విధంగా జరగని విధంగా పెట్టుబడికి సహాయంగా అందించే కార్యక్రమం మొట్టమొదటిగా జరిగింది మన ప్రభుత్వం వస్తుంది వచ్చాకే మరి అంతగా రైతన్నలకు తోడుగా ఉంటూ రైతన్నలకు రైతు భరోసా ఇవ్వడం కానీ సమయానికే వారికి ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు జరగని విధంగా సీజన్ ముగిసేలోగానే ఇచ్చే కార్యక్రమం కానీ ఉచిత ఇన్సూరెన్స్ కానీ పగటి పూటే తొమ్మిది గంటలు ఇచ్చే కార్యక్రమం కానీ ఉచిత విద్యుత్ ఇచ్చే కార్యక్రమం కానీ ర మరి అర కోటి మంది రైతన్నల ప్రేమ ఏమైందో తెలియదు మరి ఇన్ని కోట్ల మందికి పేదవాడికి తోడుగా ఉంటూ ఆటో డ్రైవర్లు నడుపుకుంటూ ఉన్నవాళ్ళు ఆటోలు తోలుకుంటూ ట్యాక్సీలు తోడుకుంటూ ఇబ్బంది పడకూడదని వారికి అండగా ఉంటూ ఓ వాహనమిత్ర నేతలను అండగా ఉంటూ ఓ నేతన్న నేస్తాం మత్స్యకారులకు తోడుగా ఉంటూ ఓ మత్స్యకారు భరోసా ఫుట్పాత్ మీద చిన్న చిన్న ఇడ్లీ షాపులు పెట్టుకొని నడుపుకుంటూ చిన్న చిన్న బంకులు పెట్టుకొని నడుపుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్న వీళ్ళకు నా అక్క చెల్లెమ్మలకు నా అన్నదమ్మలకు మంచి జరగాలని ఆరాటపడుతూ వాళ్ళకు ఒక తోడు నా రజకులకు నా నాయి బ్రాహ్మణులకు నా టైలర్లకు అని అండగా ఉంటూ వారికి ఒక చేదోడు మరి ఇన్ని లక్షల మందికి ఇంత ఇంత మంచి చేసి ఇన్ని కోట్ల మందికి మన్ లక్షలు కూడా కాదు కోట్ల మందికి మంచి జరిగించి ఎప్పుడు జరగని విధంగా మేనిఫెస్టో అంటే ఒక చెత్తబుట్టలో పడేసే డాక్యుమెంట్ కాదు ఒక మేనిఫెస్టో అంటే ఒక బైబిల్ అని ఒక ఖురాన్ అని ఒక భగవద్గీత అని మొట్టమొదటి రోజు నుంచి కూడా భావి భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి అంతే చిత్తశుద్ధితో ఆ మేనిఫెస్టోను కూడా అక్క చెల్లెమ్మలు ఇంట్లోకి తీసుకొని వెళ్ళి చూపించి మీరే టిక్కు పెట్టండి అనే నిబద్ధత గల ప్రభుత్వంగా పనిచేశాం ఇప్పుడు జరగని విధంగా పిల్లల చదువులు పేదరికం పోవాలి అని అంటే పిల్లల చదువులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అవసరం అని మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకిస్తున్న వాళ్ళందరూ పెద్దందాలతో యుద్ధం చేసి సైతం పిల్లలకి ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడమే కాకుండా టోఫుల్ ఐబీ లాంటి కళలు కూడా కలం ఆ పేద పిల్లలకు అండగా నిలబడాలని తోడుగా ఉండాలని వారి చరిత్రలు మార్చాలని ఇప్పుడు చూడని విధంగా గ్రామ స్థాయిలోనే సచివాలయ వ్యవస్థ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి సేవను అందించే కార్యక్రమం చేశాం వివక్ష లేకుండా కరప్షన్ లేకుండా దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల పైచీలకు ఇంటి వద్దకి అందించగలిగాం